హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేను ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. అదేంటండి డబ్బులు పట్టుకొచ్చారు టాపిక్ అంటున్నారు కదా. ఏం లేదండి, డబ్బుల గురించి నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. అదేమిటంటే, ముందుగా నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సునీత ఆనంద్ 123 ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అది చెప్పబోయే విషయం ఏమిటంటే, మనము ఎప్పుడైనా బయటికి వెళ్తాం కదండి, ఎక్కడైనా ఊరికి వెళ్ళేటప్పుడు, ఎక్కడైనా షాప్కి వెళ్ళేటప్పుడు, ఏదైనా పని మీద మనం బయటికి వెళ్తాం కదండి. అలా వెళ్ళే సమయంలో మనకు దారిలో 1 రూపీ కాయిన్ అయినా, అలాగే నోట్స్ అయినా, 50 రూపీస్ అయినా, 10 రూపీస్ అయినా, 20 రూపీస్ అయినా, మొత్తానికి డబ్బులు మనకు రోడ్డు పైన ఒకవేళ మనకు కనిపించాయి అనుకోండి. అలా కనిపించినప్పుడు మనకు ఒక సందేహం ఉంటుంది, అరే తీసుకోవాలా లేదా అని మనం ఆలోచిస్తాము. అదేం లేదండి, మనకు డబ్బులు లక్ష్మీదేవితో సమానం కదండి. మనము వాటిని తీసుకోవచ్చండి, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. అమ్మవారు మనకు కనిపించిందంటే మనం తీసుకోవాలండి. వాటిని మనము కుడి చేతితో తీసుకొని కళ్ళకు అద్దుకోవాలి. అలా తీసుకొని కళ్ళకు అద్దుకున్న తర్వాత మనము జేబులో అయినా పర్సులో అయినా పెట్టుకోవచ్చండి. దీంట్లో ఎలాంటి సందేహం లేదు. కొందరు ఆలోచిస్తుంటారు మనం తీసుకోవాలా వద్దా అని. అలా తీసుకోవచ్చండి. మనకు డబ్బులు లక్ష్మీదేవితో సమానం కదండి. మనకు అమ్మవారు దర్శనం అయినట్టు మనం చాలా హ్యాపీగా ఫీల్ కావాలి. 1 రూపీ కాయిన్ అయినా మనము కుడి చేతితో తీసుకోవాలి. కుడి చేతితో తీసుకొని మనం తీసుకొని ఇంటికి రావాలి. అందుకే ఈ టాపిక్ని ఈ విషయం గురించి నేను చెప్పాలనుకున్నా. ఈ విషయం మాత్రం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే నాకు కూడా ఈ మధ్యనే 20 రూపీస్ దొరికాయండి. నేను అడిగాను, ఇట్లా మా ఇంటి పక్కల వారికి అడిగాను, ఇలా దొరికాయండి అంటే, అదేం కాదండి తీసుకోవచ్చు, మనకు అమ్మవారు దర్శనం అయిందని మనం చాలా సంతోషించాలి. మనము అట్లా చూసిన వెంబడే అరే అమ్మో తీసుకోవాలా వద్దా అని మనం అమ్మ వద్దులే అని వదిలేయకూడదు, మనం తీసుకోవాలండి. తీసుకొని మనం ఇంటికి మన జేబులో అయినా పర్సులో అయినా పెట్టుకోవచ్చు. ఈ టాపిక్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే Sunitha Anand 123 ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను కూడా ఎంకరేజ్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. మరొక మంచి విషయంతో నేను మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు.